మన జెండా అంటే బిజెపి ఎమ్మెల్యేకి కర్చీఫ్ అయిపోయింది.
अपने मस्तक से लगाए, कहीं आपको मस्तक से लगाते हुए इस वीडियो में दिख रहा है तिरंगा?
నిజంగా ఎంత బాధాకరం అంటే, మన ఇండియన్ ఫ్లాగ్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాల. వేరే వేరే కంట్రీ వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తారు మన ఇండియన్ ఫ్లాగ్ అంటే. కానీ మన బిజెపి ఎమ్మెల్యేకి మన ఫ్లాగ్ అంటే ఒక కర్చీఫ్ మాదిరిగా. మన ఆర్మీ వాళ్ళు ఇదే ఫ్లాగ్ కోసం మన ఫ్లాగ్ తల వంచకూడదు, నిలబడాలా బార్డర్లో అని యుద్ధాలు చేస్తారు. కానీ మన ఇండియాలోనే ఉండే మనుషులు ఏం చేస్తారు? దాన్ని కర్చీఫ్ లాగా వాడుకుంటారు. ఇదేమైనా కర్చీపా? మళ్ళీ వీడియో బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేస్తాడు. ఎరుపు రంగు, తెలుపు రంగు ఉండే గుడ్డ ఎవరో ఇచ్చేశారు, నేను వచ్చి దానికి ముద్దు పెట్టుకున్నా తలకు అంటించుకుని. తలకు తగిలించుకొని ముద్దు పెట్టినట్టు వీడియోలో కనపడనే కనపడలే. మీరు చూడండి, 10 సార్లు కాకపోతే 100 సార్లు చూడండి. అతను ముక్కు తుడుచుకుంటున్నాడు మన ఇండియన్ ఫ్లాగ్తో. మళ్ళీ ఎంత దర్జాగా వచ్చి అబద్ధం చెప్తున్నాడంటే అందరికీ కనపడుతుంది, అయితే కూడా అబద్ధం చెప్తున్నాడు. ఇప్పుడు దాకా బిజెపి అతనిపై యాక్షన్ తీసుకోలేదు. మన ఇండియన్ ఫ్లాగ్కి మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే వేరే దేశాల వాళ్ళు ఇస్తారా? దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి.